Please confirm. ఏమైనా డౌట్స్ ఉన్నాయా నిన్నటి క్లాస్లో? క్యాష్ డిస్కౌంట్, అకౌంట్స్ రిసీవబుల్లో క్యాష్ డిస్కౌంట్ అలౌడ్ క్లియర్ కదా? హలో గాయస్, వినపడుతుందా? గాయస్, ఎస్టర్డే కంప్లీట్ చేశారా? ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా?
Sir, good evening.
Yeah, good evening అండి. ఏమైనా డౌట్స్ ఉన్నాయా ఎస్టర్డే క్లాస్లో? క్లియర్ కదా?
Sir no sir, no sir, డౌట్లు ఏం లేవు sir.
Yeah clear. Yeah, done guys. So today వచ్చేసి మనకి అకౌంట్స్ రిసీవబుల్లో కస్టమర్ డౌన్ పేమెంట్స్ గురించి డిస్కస్ చేస్తాం, last topic. So customer down payments అంటే మీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ సిచ్యువేషన్లో ఉపయోగిస్తారో చెప్పండి. చెప్పండి, ఏ సిచ్యువేషన్లో ఉపయోగిస్తారు కస్టమర్ డౌన్ పేమెంట్స్ చెప్పాలి.
Customer down payment for the మనము సేల్స్, క్రెడిట్ సేల్స్ చేసేటప్పుడు ఉపయోగిస్తారు.
ఓకే, అదే మీనింగ్ ఏంటి డౌన్ పేమెంట్స్కి? మీనింగ్ ఏంటి కరెక్ట్గా? కస్టమర్ డౌన్ పేమెంట్స్కి మీనింగ్ ఏంటి? Credit sales okay done, meaning ఏంటి?
Customer down payment meaning.
Anybody? Shivaprasad, Chittibabu, meaning ఏంటి చెప్పాలి. మీకు తెలిసిన వరకే చెప్పండి. Don't worry. Okay, మిగతా వాళ్ళకి నో ఐడియానా? ఓకే, చూడండి, పీడిఎఫ్ కనపడుతుందా? కన్ఫర్మ్ చేయండి.
Okay, so customer down payment configuration చూసుకుంటే మనం కస్టమర్స్ నుంచి ముందుగానే అడ్వాన్స్గా అమౌంట్ రిసీవ్ చేసుకోవడాన్నే మనం కస్టమర్ డౌన్ పేమెంట్స్ అంటాం. ఇక్కడ ఎగ్జాంపుల్ ఇచ్చాను. The SAP customer down payment process is required when advances are received from customers to fulfill sales orders before the actual sale has occurred. These customer advances are a liability for the organization which will be cleared by future sales. మన బిజినెస్ యాక్చువల్గా కస్టమర్కి అప్పుగా సేల్ చేస్తుంది అనుకోండి, అది కామన్గా జరుగుతుంది. ఒకవేళ కస్టమర్ ఒక 1 lakh సరుకు కావాలని చెప్పారు, మన బిజినెస్కి సేల్స్ ఆర్డర్ లాగా పెట్టుకున్నారు అనుకోండి, అంటే కన్ఫర్మేషన్ కోసం నేను 1 lakh సరుకు మీ దగ్గర నుంచి తీసుకుంటాను అని కన్ఫర్మేషన్ కోసం ఆ 1 lakh సరుకులో ముందుగానే మనకి 50,000 అమౌంట్ అడ్వాన్స్గా మనకి ఇచ్చాడు. అది మన బిజినెస్కి ఏమవుతుందంటే అడ్వాన్స్ అమౌంట్ రిసీవ్ చేసుకున్నట్టు లెక్క అనమాట. అంటే ముందుగా డబ్బులు ఇచ్చారంటే మనము స్టాక్ అనేది తర్వాత 1 వీక్ తర్వాతనో 1 మంత్ తర్వాతనో వాళ్ళకి మనం పంపించడం జరుగుతుంది. వాళ్ళు మనకు కాల్ చేసి చెప్పినప్పుడు పంపిస్తాం, అంటే ఫ్యూచర్ సేల్స్ అంటాం వాటిని. సో అంతవరకు అతను ముందుగానే మనకి డౌన్ పేమెంట్ అనేది ఒక 50,000 ముందుగానే పే చేశాడు. 1,00,000 రూపాయల సరుకులో 50,000 ముందుగానే పే చేశాడు. ఇంకా రిమైనింగ్ మెయిన్ ఇన్వాయిస్తో కలిపి 1 lakh సరుకు మనము ఫ్యూచర్లో పంపిస్తాం, అతను ఎప్పుడు చెప్తే అప్పుడు. దీనే మనము కస్టమర్ డౌన్ పేమెంట్ కాన్ఫిగరేషన్స్ అంటాం. Okay, done. దీనికి సంబంధించి కాన్ఫిగరేషన్ స్టెప్స్ చూడండి. Alternative reconciliation GL account FS00 advance from customers అని ఒక జిఎల్ని చేసుకోవాలి కరెంట్ లైబిలిటీస్ కింద. Link alternative and standard reconciliation account OBXRలో మనం బ్యాక్ ఎండ్లో అసైన్ చేయాలి. పోస్ట్ అడ్వాన్స్ అండ్ రిసిప్ట్ F-29లో ముందుగానే 50,000 అమౌంట్తో ఒక ఎంట్రీ కస్టమర్తో పోస్ట్ చేయాలి. పోస్ట్ ఇన్వాయిస్ అగేనెస్ట్ అడ్వాన్స్ FB70లో మెయిన్ ఇన్వాయిస్ రైజ్ చేయాలి. కస్టమర్ లైన్ ఐటెమ్ డిస్ప్లే FBL5Nలో మనం చూస్తాం. ట్రాన్స్ఫర్ పోస్టింగ్ F-39లో మనము ఆ రిమైనింగ్ 50,000 ట్రాన్స్ఫర్ చేస్తాం. తర్వాత కస్టమర్ ఇన్కమింగ్ పేమెంట్ F-28లో దాన్ని క్లియర్ చేస్తాం. ఇవి నార్మల్గా స్టెప్స్ అనమాట. Okay, done. దానికి సంబంధించి PDF మనం చూసుకుంటే ఇక్కడ చూడండి, డౌన్ పేమెంట్స్ బ్యాలెన్స్ షీట్లో తీసుకోవాలి. కరెంట్ లయబిలిటీస్లో మనకి రీకాన్ అకౌంట్ టైప్ అనేది కూడా కస్టమర్స్ తీసుకోవాలి. G001 G067 తీసుకోవాలి. ఓకే, ఇప్పుడు SAP open చేస్తున్నాం.
Sir ఇది ఏపీపీ కూడా ఉంది కదా, ఏపీపీ అండ్ డన్నింగ్.
ఇది అయిపోయిన తర్వాత ఓకే, నెక్స్ట్ చూడండి.
ఓకే.
ఫస్ట్ వచ్చేసి మనకి FS00లోకి వెళ్ళి అడ్వాన్స్ ఫ్రమ్ కస్టమర్ అనే ఒక జిఎల్ని క్రియేషన్ చేద్దామండి కరెంట్ లైబిలిటీస్లో. Okay, done. So FS00 current liabilities, right click చేసి కాపీ చేయండి డేటాని. 4 current liabilities balance sheet account, ఇక్కడ advance from customer. Okay, control data INR. ఇక recon account for account type వచ్చేసి customers, line item display 001, create bank interest G067 తీసుకోవాలి. సేవ్ చేయండి. Okay, done. Next link alternative and standard reconciliation account, OBXRలో వెళ్ళి బ్యాక్ ఎండ్లో మనం ఫిల్ చేస్తాం. దీంట్లో స్పెషల్ జిఎల్ ఇండికేటర్ అని కూడా పిలుస్తాం, స్పెషల్ జిఎల్ ఇండికేటర్స్. ఓకే, చూడండి, A down payment, F down payment request. దీన్ని ఓపెన్ చేస్తున్నా. చార్ట్ ఆఫ్ అకౌంట్స్, ఇక్కడ డొమెస్టిక్ తీసుకోండి, domestic customer down payment within India domestic customer. ఇక్కడ స్పెషల్ జిఎల్ ఇండికేటర్ అంటే ఇప్పుడు క్రియేట్ చేసాం కదా, ఆ జిఎల్ని తీసుకోవాలి. Advance from customer, enter, save.
Back F కూడా తీసుకోండి. ఇక్కడ కూడా డొమెస్టిక్ కస్టమర్ అకౌంట్, ఇక్కడ advance from customer, save, back. Okay, ఇప్పుడు మనం ఏం చేయాలంటే 1,00,000 రూపాయల అమౌంట్లో ముందుగానే కస్టమర్ మనకు 50,000 ఇచ్చేసాడు. So F-29 /n F-29 చూడండి, post customer down payment DZ. Okay, today వచ్చేసి 03/08/2023, DZ 01 customer down payment, కస్టమర్ని తీసుకోండి, ఎంటర్. ఇక్కడ చూడండి, ఇది ఇంపార్టెంట్. ఏ కే అంటే వెండర్, డి అంటే కస్టమర్. ఆ డి సెలెక్ట్ చేసుకోవాలి మీరు. ఓకే, జాగ్రత్తగా. బ్యాంక్ అమౌంట్ వచ్చేసి 50,000 ఇస్తున్నాను. Value date, customer invoice, new item, లేదంటే ఎంటర్ ఇవ్వండి. ఓకే, 50,000 ఇవ్వండి. Customer invoice, save. Document 6005 was posted in company code. Okay, done. ఒకసారి వెళ్ళి చూద్దామండి. FB L5Nలో వెళ్ళి చూద్దాం. /n FB L5N. ఇక్కడ కస్టమర్ని సెలెక్ట్ చేద్దాం.
Execute చేయండి. ఎందుకంటే షో చేయట్లేదు, ఎవరైనా చెప్పండి. ఎందుకు షో చేయలేదు? అది రీజన్ ఎవరైనా చెప్పగలరా?
స్పెషల్ జిఎల్ తీసుకోలేదు. Special GL
Very good. So అండర్లో special GL అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని టిక్ మార్క్ పెట్టుకోవాలి.
చేయాలి.
ఇది పెట్టుకుంటేనే మనకి అక్కడ షో చేస్తుంది, లేకపోతే షో చేయదు. డిజెడ్ అంటే KR document like CR document generate చేయక ముందే డిజెడ్ డాక్యుమెంట్ని మనం పోస్ట్ చేస్తాం. 1 lakh సరుకు కస్టమర్ మనకు కావాలన్నాడు, బట్ మనకు ముందుగానే అతను 50,000 పే చేసేసాడు. సో దీన్ని డిజెడ్ అని చెప్పుకుంటాం. ఓకే, ఇప్పుడు మెయిన్ ఇన్వాయిస్ 1 lakhతో మెయిన్ ఇన్వాయిస్ పోస్ట్ చేద్దాం. ఇక్కడ న్యూ సెషన్ తీసుకుంటున్నానండి. న్యూ సెషన్ వచ్చేసి మనకి FB70, FB70. So company code today తీసుకోవాలి. ఇక్కడ కస్టమర్ని సెలెక్ట్ చేయండి. ఎంటర్. ఇక్కడ 1 lakh post చేస్తున్నాను, అంటే 50,000 ముందుగా పే చేశాడు, తర్వాత 1 lakhతో రైజ్ చేస్తున్నాం ఇన్వాయిస్ని. Enter, simulate, save. Okay, వెళ్ళి చెక్ చేద్దాం అక్కడికి. FBL5N list refresh. Okay, ఇంకెంత పెండింగ్ ఉంది? 50,000 పెండింగ్ ఉంది. అంటే ముందుగా డీజెడ్ డాక్యుమెంట్తో మనం 50,000 పోస్ట్ చేసాము అడ్వాన్స్గా. తర్వాత మెయిన్ ఇన్వాయిస్ 1 lakh rise చేసాము. ఇంకా లైక్ 50,000 పెండింగ్ ఉంది. ఈ డీజెడ్ కాస్త డిఏగా మారుతుంది, డీజెడ్ కాస్త డిఏగా మారుతుంది. దానికి సంబంధించిన టీ కోడ్ ఏముంది ఇక్కడ? F-39లోకి వెళ్తాం. F-39 /n F-39 clear customer down payment header data.
Type DA, posting date చూడండి. ఇప్పుడు ఆగస్టులో ఉన్నాం కాబట్టి 5th month వచ్చింది. బిఫోర్ ఏమొచ్చేది? 4th month వచ్చేది. ఎందుకంటే మనము దాంట్లో OB52లో మనము 12 months transactions open చేసి పెట్టుకున్నాం కాబట్టి అదే కంటిన్యూ అవుతుంది. లేదు నువ్వు ఏ మంత్ ఓపెన్లో పెట్టుకుంటే ఆ మంత్ ఉంటే కనుక ఇక్కడ కాదు, మళ్ళీ మార్చుకోవాలి మేము అక్కడ వెళ్ళి. అది వెండర్ లైక్ కస్టమర్ని సెలెక్ట్ చేయండి. Process down payments 16 missing అంటే ఎక్కడ వెళ్ళాలి చెప్పండి? ఎక్కడికి వెళ్ళాలి?
FB9, FBN1.
Global సెట్టింగ్స్లో FBN1లో వెళ్ళాలి. న్యూ డాక్యుమెంట్ న్యూ సెషన్ తీసుకున్నా, ట్రావెల్స్ ప్లస్ 16 2023. ఎంతవరకు కంప్లీట్ అయ్యాయి ఇక్కడ? 7000, 7001, 8000. Save. The changes for saved. Okay, ఇప్పుడు అక్కడికి వెళ్దాం ఈ ప్లేస్లోకి. ఇప్పుడు చూడండి, టైప్ డీజెడ్ కాస్త డిఏగా మారుతుంది. Okay, enter. దీన్ని సెలెక్ట్ చేసుకొని సేవ్ చేయండి. దీన్ని ఓపెన్ చేసి మళ్ళీ సేవ్ చేయండి. Clear. Document was posted in company code. ఒకసారి చూడండి, లిస్ట్ రిఫ్రెష్. చూడండి, డీజెడ్ కాస్త డిఏగా మారిపోయింది. ఇప్పుడు ఈ 50,000 అమౌంట్ ఏదైతే ఉందో అది క్లియర్ చేసేద్దాం. ఎక్కడ వెళ్ళాలి? F-28 /n F-28 post incoming payments అంటాం. Post incoming payments today date ఇవ్వండి, డిజెడ్.
Process open items చూసారా? Amount entered 50, assigned 50, not assigned 0. Enough. Save. ఆడికి టోటల్ క్లియర్. వెళ్ళి లిస్ట్లోకి వెళ్ళి చూస్తే టోటల్ అమౌంట్ క్లియర్ అయిపోయి ఉంటుంది. చూడండి, ఇలా క్లియర్డ్ ఐటమ్స్లోకి వెళ్ళి చెక్ చేయొచ్చు. చూడండి, ఇలా షో చేస్తుంది. ఓకే, ఇలా అండి. ఈ విధంగా మనము డౌన్ పేమెంట్స్ అనేది చేయాల్సి వస్తుంది. డౌన్ పేమెంట్స్ ఈ విధంగా మనము చేయాల్సి వస్తుంది. ఎనీ డౌట్స్? దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Any one please confirm. Down payments అర్థమయ్యా? కస్టమర్ డౌన్ పేమెంట్ అర్థమైందా? ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా?
సార్, ఇది రియల్ టైంలో ఇండివిజువల్ చేస్తారా డాటా ఎంట్రీ
అర్థమైంది, అర్థమైంది సార్.
ఏంటండి?
సార్? హలో సార్, రియల్ టైంలో ఇది ఇండివిజువల్ చేస్తారా ఎంట్రీ? మనం చేసి చూపించాలనా?
మనము కాన్ఫిగరేషన్ చేసి ఒకసారి ట్రైనింగ్ మనం ఇవ్వాలి అంతే.
ఓకే,
మనము వాళ్ళకులాగా అన్ని ఎంట్రీస్ పాస్ చేసి చూపించం. ఒక సెటప్ చేసిన తర్వాత ఒకసారి చూపిస్తాం వాళ్ళకు.
చూపించాలనా? ఓకే
అంత అన్ని కాన్ఫిగరేషన్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం పీడిఎఫ్లు ఎలా పంపిస్తున్నాను మీకు, అలా కాన్ఫిగరేషన్స్ అన్ని పీడిఎఫ్లో చేస్తారు.
ఓకే
ఓకే, ఏవైనా ఉంటే వాటిలో చూసుకోమని చెప్తారు.
ఓకే.
ఇంకా ఏమైనా డౌట్స్ వస్తే అప్పుడు మనకు టికెట్స్ రైజ్ చేస్తారు. మ్యాక్సిమం ట్రైనింగ్ ఇస్తారు. ఓకే, సో అది
సో మాకెవరు ట్రైనింగ్ ఇవ్వరు కదా సార్, మనమే వాళ్ళకి ట్రైనింగ్. మనకు సీనియర్ ఇంకా ఎవరు ట్రైనింగ్ ఇస్తారు మాకు? అంటే కాన్ఫిగరేషన్ సంబంధించింది.
ఎక్స్పీరియన్స్ పెట్టుకున్న వాళ్ళు, ఎక్స్పీరియన్స్ వాళ్ళకు ఉన్నప్పుడు జస్ట్ కేటీ నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ అది మాత్రమే ఇస్తారు.
ఓకే.
కాన్ఫిగరేషన్ చేసి చూపించేంత ఉండదు. ఓకే, సో అదే వన్స్ అగైన్ డన్. యా.